Hi friends, నమస్తే అండి. గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే అందరికీ. ఈరోజు నేను చికెన్ కర్రీ చేశాను. చాలా సింపుల్గా చేశాను. నేను రెగ్యులర్గా ఎలా చేస్తాను అలాగే చేస్తాను. దానికోసం ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. అంటే దానికి వెంట్రుకలు కానీ ఏదైనా చెత్తలాడి అంటుకొని ఉంటే మొత్తం పోవాలని మొత్తము క్లీన్ చేసేసాను. ప్లీజ్ ఎవరైనా సరే మన ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఎక్స్ పాయింట్ కూడా ఇవ్వండి, మర్చిపోకుంటాను. ఓకే, చికెన్ ఇలాగా కొంచెం ఉప్పు అండ్ పసుపు వేసుకొని నీట్గా స్మెల్ పోయేంత వరకు కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత దీన్ని మ్యాగ్నేట్ చేసుకుందాము. కొంచెం ఉప్పు, కొంచెం కారం దాని ప్రజెంట్ మ్యాగ్నేట్ చేయడానికి వేస్తున్నాము. రెండు వేసుకొని కొంచెం పెరుగు కూడా వేసుకొని బాగా కలిపేసుకొని పెట్టి మనం వేసుకున్న ఉప్పు, కారం, పెరుగు బాగా చికెన్ పట్టేలాగా వేసుకొని లాస్ట్లో కొంచెం నిమ్మరసం బాగా కలుపుకొని మనం వేసుకున్న మసాలా అంతా కూడా అంటే ఉప్పు, కారము, నిమ్మర నిమ్మకాయ బాగా కలిపే వరకున కలిపేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు సైడ్ని పెట్టుకోవాలి. అలా మ్యాగ్నెటైజ్ చేసుకుంటే కర్రీ ముక్క చాలా మంచిగా వస్తుంది. ఇది మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత కళాయిలోకి కొంచెం ఆయిల్ తీసుకొని మనము పక్కన పెట్టుకున్నాం కదా చికెన్ మ్యాగ్నేట్ చేసి ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత తీసుకొని ఇది కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. నేను ఏవైతే ఏ విధంగా అయితే చేస్తున్నానో ఆ విధంగానే మీకు చూపిస్తున్నాను. ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా వేగేటప్పుడే మధ్యలో కొంచెం కరివేపాకు వేసుకుంటే ఆ స్మెల్కి చికెన్ చాలా బాగుంటుంది. చికెన్ లోని ఎప్పుడైనా కరివేపాకు వేసుకున్నప్పుడు ఫ్రెష్గా తీసుకొచ్చి వేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికోసమని మసాలా తయారు చేసుకున్నాము. అందులోకి కొంచెం గసగసాలు, ఒక యాలకి, కొంచెం జీలకర్ర, ఒక చిన్న ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, అల్లం ముక్క, అంతే. మసాలా ఇంకేమీ ఉండదు, ఇదే మసాలా. అది పేస్ట్ చేసి తీసుకొచ్చేసాను. అందులోకి చికెన్ వేగిపోయింది. మనం ఇలా చేసుకుంటే ఫిఫ్టీన్ మినిట్స్లో చికెన్ రెడీ అయిపోతుంది ఇన్స్టెంట్గానే. అలాగే ఒక ఉల్లిపాయ, ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసుకొని మనము చికెన్ ఫ్రై చేసేసుకున్న దాంట్లోనే వేసేసుకొని అది కూడా బాగా వేపుకోవాలి. మనము ఉల్లిపాయ వేసిన వెంటనే ఆల్రెడీ చికెను మాడింది కదా, అది మొత్తము దానికి అంటుకొని ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ చికెన్ మాడింది కదా, ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం తయారు చేసి పక్కన పెట్టుకున్న మసాలా కూడా మొత్తం వేసేసుకోవాలి. చూడండి, మాడిపోయింది మొత్తం కూడా దాంట్లో కలిసిపోయి ఉడిసింది. దీని టేస్ట్ చాలా బాగుంటుంది. మనం మిక్స్ చేసుకున్న మసాలా ఇందులో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి.
మసాలా వేయడం కూడా చాలా సింపుల్గా వేస్తాము, ఎక్కువ గరం మసాలా గట్టి వేయము. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక ఉల్లిపాయ, ఒక టమాటీ, కొంచెం జీలకర్ర వేస్తాం కాబట్టి స్పైసీ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఇది బాగా వేగిన తర్వాత కొంచెము ఉప్పు, కొంచెం కారము. ఇందాక ఓన్లీ దాన్ని మ్యాగ్నేట్ చేయడానికి పెట్టాము. దీనికి ఇప్పుడు మనకు కూరకి ఎంతైతే అవసరమో అంత వేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు ఇది కూడా బాగా వేపుకోవాలి. అలాగే మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది కూడా అందులో వేసుకొని మసాలా మొత్తం దానికి పట్టేలాగా వేపుకోవాలి. ఇలా సింపుల్గా చికెన్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మన చికెన్ అనేది ఎంత సింపుల్గా చేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది. మనం ఉప్పు కారం వేపు వేసి వేపుకున్నాం కదా, అలా సింపుల్గా తిన్నా సరే చాలా బాగుంటుంది. మనం మసాలా మిక్స్ చేసుకున్నాం కదా, అందులో కొంచెం వాటర్ వేసుకొని అది కలిపేసుకొని ఆ వాటర్ వేసుకొని సరిపోతుంది. ఆ వాటర్ వేసి కొంచెం కలిపిన తర్వాత మనకి జ్యూసీగా కొంచెం కావాలనుకుంటే అన్నంలో కలుపుకోవాలి, గారెలు చేసినప్పుడు కలుపుకొని తినాలంటే కొంచెము వాటర్కి వేసుకొని ఉడికించుకుంటేనే బాగుంటుంది. ఇది జస్ట్ అన్నంలోని చపాతీలోకి అయితే ఈ విధంగా బాగుంటుంది. లేదు మనకు కొంచెం జ్యూసీగా కావాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇది కొంతసేపు ఉడికితేనే సరిపోతుంది. చాలా చాలా యమ్మీగా ఉంటుంది. లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకొని కొత్తిమీర వేసుకొని గార్నిషింగ్ చేసుకుంటే అయిపోతుంది. చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చికెన్ మూత పెట్టేసుకున్నాము, మన కర్రీ కంప్లీట్ అయిపోయినట్లే. ఇలాగ జ్యూసీగా ఉన్నప్పుడు చికెన్ గారెలతోనే ముంచుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా thank you so much అండి. చాలా టేస్ట్గా వచ్చింది. లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకోవాలి. నా దగ్గర ఇంట్లో గరం మసాలా అయిపోయింది, అందుకనే ప్యాకెట్ తీసుకొచ్చాను. ఈ మసాలా కూడా కర్రీకి చాలా బాగుంటుంది. Okay, thank you so much అండి అందరికీ. బాయ్ బాయ్. ఇంకో మంచి వీడియోతో కలుద్దాము. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసిన ప్రతి ఒక్కరు కూడా thank you so much అండి. ఇంకో మంచి వీడియో కలుద్దాం. Bye bye, thank you.